వేమవరం గ్రామ ప్రజలందరికీ మాకు మంచి స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒక్కసారి 2014-19 దానికంటే ముందు మీరు చూడండి, ఈ సిమెంట్ రోడ్లన్నీ ఎప్పుడు వచ్చినాయి ఈ రాష్ట్రానికి, ఈ గ్రామాలకి? 2014 ముందు ఇవి లేవు. 2014-19 మధ్య ఈ గ్రామాలలో వైసీపీకి ఎక్కువ మెజారిటీ వచ్చినా కూడా ఈ గ్రామానికి రోడ్లు వేయించినటువంటి వ్యక్తి శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎవరు కులాలు కానీ వర్గాలు కానీ చూడలేదు. అదేవిధంగా వారు చెప్పినట్లు ఏ గ్రామంలో కూడా వర్గాలను కానీ దౌర్జన్యాన్ని కానీ అధికారం ఉంది కదా అని ప్రోత్సహించినటువంటి పరిస్థితి కూడా ఎప్పుడూ లేదు. అయితే ఈ 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత నుంచి అనేక గ్రామాల్లో ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చి అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు కొన్ని ప్రాంతాల్లో చేసిన మాట వాస్తవం, మీ అందరికి కూడా తెలుసు అది. అయితే నేను అన్నిటికీ ఇది కరెక్ట్ విధానం కాదు. ఎవరైనా సరే మంచి పనులు చేసే వాళ్ళని ఎన్నుకోవాలి, నిజాయితీ పనులను ఎన్నుకోవాలి. శ్రావణ్ కుమార్ గారు అత్యంత నిజాయితీ పరులు. ఆయనకేమి బంధువుల్లో కానీ ఇంకొకళ్ళు కానీ ఈ రాష్ట్రం మీద పడి దోచుకు తినేటువంటి బంధువులు ఎవ్వరూ లేరు. మీరు ఇప్పుడు ఉన్నటువంటి సుచరిత గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ ప్రాంతంలో ఆమె అంత సచ్చీలురాలైతే, అంత నిజాయితీ పరులైతే అక్కడే పోటీ చేస్తే గెలవాలి. మరి అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారంటే అర్థం ఏంటి? అక్కడ వారు చేసినటువంటి అవినీతి కానీ లేకపోతే అసమర్థ పాలన కానీ అక్కడ ఓట్లు వేయరు, అక్కడ సర్వేలు చేస్తే ఓడిపోతున్నారని తెలిసి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి పెట్టారు. అది మీరు ఒకటి అర్థం చేసుకోండి. రెండోది, ఇంకా కొంతమందికి ఏంటంటే ఎప్పటి నుంచో అనాదిగా మీరు ఒక పార్టీతోటి ఓట్లు అసోసియేట్ అయి ఉన్నారు కాబట్టి మీకు ఆ ఓటు కొంతమంది ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అంతా మారిపోయి సిచ్యువేషన్ అర్థం చేసుకుని తెలుగుదేశం పార్టీకి వచ్చి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. రాని వారందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, మీరు మళ్ళీ వైసీపీ ప్రభుత్వానికి ఓటేస్తే దాని అర్థం ఏంటి అంటే ఈ ప్రాంతంలో రాజధాని లేకపోయినా ఓకే, నేను వైసీపీకి ఓటేస్తా, నాకు రాజధాని అవసరం లేదు. ఈ రాష్ట్రంలో పోలవరం కట్టకపోయినా నాకు ఓకే, నా కుటుంబానికి ఓకే. తర్వాత మీ ఆస్తులు ఒక తాకట్టులాగా రిజిస్ట్రేషన్లో గవర్నమెంట్ పెట్టుకున్నా మీకు ఓకే అయినా అని మీరు అర్థం. ఈ ప్రాంతానికి కంపెనీలు రాకపోయినా మీకు ఓకే, మీ కుటుంబానికి ఓకే. మీ పిల్లలకు ఉద్యోగాలు ఒక్క ఉద్యోగం కూడా రాకపోయినా వాళ్ళు ఈ పల్లెల్లో ఇట్లానే తిరుగుతా గంజాయికి మందుకి అలవాటు పడ్డా కూడా మీకు ఓకే. అదేవిధంగా రోడ్లు మధ్య మధ్య మిగిలిపోయిన రోడ్లు గుంతలు పడి ఆ గుంతల్లో మీరు పడి ఎవడో ఒకటి తల మీ చుట్టాలతో పగిలిపోతా ఉన్నా కూడా మీకు ఓకే, అలా అయితే వేయండి. అదేవిధంగా మంచినీళ్లు తాగటానికి లేక ఫిల్టర్ బెడ్స్ మెయింటైన్ చేయలేక చెరువుల్లో నీళ్లు రాక వదలలేని అసమర్థ మంత్రులు, ముఖ్యమంత్రులు, అధికారులు ఉన్నా కూడా మీకు ఓకే అంటే ఓట్లు వేయండి, ఇబ్బంది లేదు. ఎంత ఇసుక దందా చేసుకున్నా, ఎంత అవినీతి సొమ్ము మీరు తరలించుకున్నా మాకు ఓకే అంటే వేయండి, ఇబ్బంది లేదు. ఈ రాష్ట్రంలో ఏ నీటి ప్రాజెక్టులు కట్టకపోయినా మీకు ఓకే. అదేవిధంగా ఈ బానిస బతుకులకి 5,000 రూపాయల ముష్టి వాలంటీర్లు ఉద్యోగం వస్తే చాలు మాకు, ఇంతకంటే మాకు అక్కర్లేదు అనుకుంటే వేయండి. మీకు ఎవరికి కావాలో వాళ్ళకి ఓట్లు వేసుకోండి. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you brother, thank you. మళ్ళీ వస్తా.